Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌కు అల్లు అర్జున్ థ్యాంక్స్ tweet viral. మాజీ సీఎం జగన్కు ప్రముఖ హీరో allu arjun థ్యాంక్స్ చెప్పారు. ఇప్పుడు ఈ ట్వీట్ వైరల్ అవుతోంది. నిర్మాత allu aravind తల్లి, allu arjun నానమ్మ అల్లు కనకరత్నమ్మ మృతి పట్ల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. తన సంతాప సందేశంలో అల్లు కుటుంబ సభ్యులను ప్రస్తావించారు. ప్రత్యేకంగా అల్లు అర్జున్ను ట్యాగ్ చేశారు. ఇప్పుడు జగన్ చేసిన ట్వీట్కు allu arjun స్పందించారు. థ్యాంక్స్ చెబుతూ బన్నీ ట్వీట్ చేశారు. allu arjun నానమ్మ అల్లు కనకరత్నమ్మ మృతిపైన పలువురు ప్రముఖులు స్పందించారు. అల్లు కుటుంబానికి సంతాపం తెలిపారు. కనకరత్నమ్మ మృతి విషయం తెలిసిన వెంటనే chiranjeeviతో సహా మెగా కుటుంబ సభ్యులు allu aravind నివాసానికి వెళ్లారు. chiranjeevi అక్కడే ఉన్నారు. తన అత్తగారి కళ్లను chiranjeevi I bank donate చేశారు. ఇక పలువురు సినీ ప్రముఖులు సైతం అల్లు అరవింద్ను పరామర్శించి కనకరత్నమ్మ మృతి పట్ల సంతాపం తెలిపారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎక్స్ ఖాతా ద్వారా తన సంతాపం ప్రకటించారు. ఇక జగన్ ట్వీట్ పైన allu arjun స్పందించారు. Thank you Jagan గారు, మీ మంచి మాటలు సపోర్ట్కి మేము నిజంగా కృతజ్ఞులం అంటూ బన్నీ ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ వైరల్ అవుతోంది. ఈ ట్వీట్ల పైన కామెంట్స్ రూపంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.